శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చాలా విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులరయింది. దొంగస్వాములు పుట్టుకురావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడము, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీలాంటి మహాత్ముడు స్వాతంత్ర్యం తీసుకురావడం, ఇలా బ్రహ్మంగారు చెప్పినవి చాలా జరిగాయి. ఆయన భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేర్వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిసింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారనేదానికి మాత్రం ఇప్పటివరకు జవాబు దొరకలేదు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన కొన్ని నిజాలు ఏంటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజులు పాడుపడుతుందని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులెవ్వరూ వెళ్లలేదు. రాచరికాలు రాజుల పాలన నశిస్తాయని చెప్పారు. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేది లేదు. ఒక అంబ పదారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అన్నారు. ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాలపాటు మనదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు. ఇప్పటివారికి తెలియదు కాని వంద సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం అగ్రహారాలు చాలా తగ్గిపోయాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కాని చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు. చనిపోయినవారిని బ్రతికించే యంత్రము, మనిషిని పుట్టించే యంత్రాన్ని ఇప్పటివరకు కనుగొనలేదు. సృష్టిని మార్చటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. రావణ కాష్టమున కల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోలము అయ్యెను. రావణుని దేశమున అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంకవాసుల మధ్య జాతి కలహాలు జరిగాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారని చెప్పారు. ప్రస్తుతం నీటినుంచే విద్యుత్తు వస్తోంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పారు.
గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. ఇప్పటివరకు దేశాన్ని పాలించిన ప్రధానులలో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగబాబాలు ఎక్కువగా ప్రజలని మోసం చేస్తున్నారు. వేశ్యల వల్ల ప్రజలు భయంకర రోగాలకు గురవుతారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందేలేదు. ఈ వ్యాధి వచ్చినవారు మరణించక తప్పదు. వావివరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలు చాలా సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు. రెండు వేల ఇరవై నాలుగు లేదా తర్వాత రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమని ఉంది అంటే, కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో భారతదేశానికి ప్రళయ భీకర యుద్ధం. ఢిల్లీ బొంబాయిలపై బాంబుల వర్షం. దేశ రాజధాని ఢిల్లీ నుండి ఆనగొందికి మారుతుంది. అదే సంవత్సరంలో నెల్లూరు నీటమయమవుతుంది. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటివాన కురిసెను. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. తూర్పు నుంచి పడమర వరకు ఆకాశంబున యోజన ప్రమాణం వెడల్పుగా చెంగావి చీర కట్టినట్టు కనపడుతుంది. పిడుగులు పడి నదులు ఇంకిపోయేను. విచిత్ర వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టు, నిల్చున్నవారు నిల్చున్నట్టు హతమయిపోతారు. రాత్రింపగళ్లు గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటియందు చేపలు తాము చచ్చేమని తలచి బయటకు వస్తాయి. శ్రీశైలపర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతువలె అరిచి మాయమవుతుంది. శ్రీశైలం శిఖరాన అగ్నివర్షం పుడుతుంది. నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. ఖనఖనమని కాలు దువ్వుతాడు. సూర్యమండలం నుంచి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివునికంట నీరు నిండుతుంది. ప్రయాగ తీర్థంలో చాలామంది మరణించగా కొద్దిమంది బతుకుతారు. ప్రయాగ హిందువులకు పుణ్యతీర్థము. ఇక్కడ జరిగే ప్రమాదంలో భక్తులు మరణిస్తారని దీనికి అర్థం అయి ఉండవచ్చు. సరస్వతీదేవిని దుకాణాలలో అమ్ముతారు. మూసీనది పొంగి నగరాన్ని ముంచేస్తుంది. ఆ వరదలలో ప్రజలు మరణిస్తారు. పల్లెలు పట్నాలుగా మారతాయి. చంద్రమతీదేవి కళలు తొలగిపోతాయి. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛగా తిరుగుతారు. ఈ విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంటే స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగి వావి వరుసలు మాయమైపోతాయని అర్థం. తనను తాను తెలుసుకోగలిగిన యోగులకే నా దర్శనమవుతుంది. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు. తిరుపతికి వెళ్లే దారులు అన్నీ మూసుకుపోతాయని ఆయన చెప్పారు. అలానే శ్రీ వెంకటేశ్వరస్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని కూడా చెప్పారు. శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతాడని కూడా చెప్పారు.
యాగంటి బసవన్న రంకెవేస్తాడు. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాలని చెబుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతానికి వెళ్తాడు. పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరుసీమ నీటిలో మునిగిపోతుంది. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీమహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్రచేస్తుంది. తిరుపతిలో శ్రీవారి కుడిభుజం అదురుతుందని చెప్పారు. అలాగే కొత్త రోగాలు, వైరస్లు మనుషులను అతలాకుతలం చేస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. నెత్తురు కక్కుతూ రోగాల బారినపడి జనులు కన్నుమూస్తారు. మృగాలు కూడా ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. భర్తలను భార్యలు ఏలుతారు. వేపచెట్టుకు అమృతము కారేను. మట్టు ఆరని బిడ్డలు మాట్లాడేను. ఆకాశాన పొగ మంటలు బుట్టేను. ఆరు మతములు ఒక్కటి అయ్యేను. ఒకరి సొమ్ము ఒకరు అపహరించేరు. ఒకరి ఆలు మరి ఒకరి పాలు అయ్యేను. పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు. పుణ్యస్థలంబులు చెడేను. దేవస్థలంబులు పాపాత్ములచే నష్టమయ్యేను. నిక్షేపాలు బయలుపడేను. చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైనవారు అల్పులకు దాసతనము చేస్తారు. కాముకత్వము పెరుగుతుంది. కోటి విద్యలున్నా కూడులేక మాడిపోతారు. సర్వవస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. మనుష్యులు పక్షుల్లా ఎగురుతారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. వెంకటేశ్వరుని దోపుపోయేను. ఈ దివ్యస్థలంబులలో ఆరుగురు దుష్టులు బుట్టేను. కృష్ణనడుమ బంగారు తేరు కనిపించేను. ఆ తేరుజూచినవారికి కన్నులు గానకపోయేను. ఒకరికి దుఃఖం, ఒకరికి సంతోషముగా తమలో తాము నీతులు చెప్పుకొందురు. భ్రమరాంబ సమ్ముఖమున రెండు తలల బంగారు మొసలి కనిపించేను. తిరిగి భ్రమరాంబలో ఐక్యమయ్యేను. చక్రాంకిత సంభవుండైన పరమహంస ఉదయగిరి శిఖారగ్రమందు అమావాస్యనాడు ఎక్కిన ప్రజలు చంద్రగ్రహణమని భ్రమసేరు. ఆకాశము నుండి రెండు బంగారు హంసలు వచ్చి పురములయందు వనములయందు సంచరించుతూ పాపాత్ములైన జనులు చూచి పట్టెదమని పోయి కనులుగానక గీరగీర తిరిగే లక్షోపలక్షల ప్రజలు చచ్చేరు. కొండలయందు ఘనాఘనమని ధ్వని వినబడేను. తిరుపతి పెద్ద పట్నమవుతుంది. అలాగే విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది. పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. ఇక అడవి మృగాలు గ్రామాలు, పట్టణాలలో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజూ చూస్తూనే ఉన్నాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.